అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, నవంబర్ నెలలో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, కాస్త వివరించండి.
ఉత్తర, హస్త, చిత్త ఈ మూడు నక్షత్రాలు మనకి కన్యారాశిలో ఉంటాయండి. అలానే మనకి నవంబర్ మాసం, ఈ నవంబర్ మాసం రాశి ప్రెడిక్షన్స్ చూసుకుంటే ఈ కన్యారాశి వారికి వచ్చేసి సొంత ఇంట్లో కేతు ఉన్నారండి. అలానే ఏడో ఇంట్లో రాహు ఉంటాడు ఆటోమేటిక్గాను. రాహుకేతులు ఆపోజిట్లో ఉంటారు, డైరెక్షన్ ఉంటారు. రాహుకేతువులు మనకి ఇలా గడియారంలో అలారంలో తిరగరు వాళ్ళు. రాహుకేతులు ఏంటంటే ఇలా తిరుగుతారు అన్నమాట, ఆపోజిట్ సైన్ అంటారు వాటిని. సో రాహుకేతులు ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మనకి కన్యారాశిలో కేతు ఉన్నాడు కాబట్టి ఆపోజిట్ సైన్ రాహు. ఆ కేతువు రాహుకి 7 స్థానాల్లో ఉంటాడు అనమాట. 7వ స్థానంలో రాహు ఉంటాడు, ఇక్కడ కేతు ఉన్నాడు అనమాట. అలానే ఇప్పుడు మన తరపు చూసుకుంటే మూడో ఇంట్లో బుధుడు ఉన్నాడు, నాలుగో ఇంట్లో శుక్రుడు ఉన్నాడు, అలానే 10వ ఇంట్లో గురువు ఉన్నాడు. సో వీళ్ళ ప్రెడిక్షన్స్ మోస్ట్లీ చూసుకున్నప్పుడు చూస్తే గ్రహరీత్యా కూడా వీళ్ళకి బాగానే ఉందని చెప్పుకోవచ్చు. గత 2-3 మాసాలుగా చూసుకున్నట్టయితే వీళ్ళకి పనులు అనేది కొంచెం పాజిటివ్గా అవుతూ ఉన్నాయి. ఏదైతే కన్యారాశి వాళ్ళకి నవంబర్ మాసంలో చూసుకుంటే ఈ గత 2-3 మాసాల నుంచి అయ్యేటువంటి పాజిటివ్ థింగ్స్ ఏవైతే ఎన్ని సంవత్సరాల నుంచి లేనటువంటి పాజిటివ్ థింగ్స్ వస్తూ ఉన్నాయో, అలానే కన్యారాశి వాళ్ళకి మేజర్గా చెప్పాల్సిందంటే ప్రతి సంవత్సరం కూడా ఉగాదికి జాతకం అనేది ఉగాదికి అందరూ పంచాంగం అనేది చూస్తారు కదా, కానీ కన్యారాశి వాళ్ళకి ప్రత్యేకించి ఏంటంటే దసరా నుంచి వాళ్ళకి జాతకం అనేది చెప్పుకోవచ్చు. ప్రతి సంవత్సరం కూడా దసరా నాటికి వాళ్ళకి మనకి ఏదైతే అక్టోబర్ మాసంలో దసరా అయిపోయిందో ఈ దసరా రోజుల నాటికి ఈ దసరా నవరాత్రుల్లో వాళ్ళ జాతకం అనేది చేంజ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. అన్ని జాతకాలు రాగా ఉండదన్నమాట కన్యారాశిది. ఈ కన్యారాశిది ఏంటంటే ఆటోమేటిక్గా దసరా నుంచి జాతకం మారుతుంది. వాళ్ళ ఒడిదుడుకులు కావచ్చు, చేసుకున్నటువంటి పనులు కావచ్చు, వాళ్ళ మైండ్ సెట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, కొత్తగా ఎదగాలనుకున్నా ఏదో కూడా దసరా నుంచే మొదలైద్ది వాళ్ళ మూమెంట్. ఇప్పుడు ఫర్ సపోజు ఆ పోయిన సంవత్సరంలో దసరా రోజున దసరా నుంచి ఏదైనా చెడు స్టార్ట్ అయిందనుకోండి, ఆర్థికంగా నష్టము, లేకపోతే బిజినెస్లో నష్టము, ఎవరికైనా డబ్బులు ఇచ్చి నష్టము పోయారనుకోండి, ఆ బాధ కానివ్వండి, ఆ నష్టం కానివ్వండి సంవత్సరం పొడుగుతూ ఉంటుంది. అట్లానే ఏదో ఒడిదుడుకులు ఉంటాయి. దసరా వచ్చిన నాటికి మళ్ళీ మారిపోద్ది. అంటే మళ్ళీ వచ్చే సంవత్సరం దసరా వచ్చిన నాటికి వాళ్ళ ఒడిదుడుకులన్నీ మారిపోయేసి కొత్త లైఫ్ స్టార్ట్ అవుతుంది. ఇది కన్యారాశి వాళ్ళ యొక్క ప్రెడిక్షన్. ఇది అందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. ఏంది సందర్భానుసారంగా మనం చెప్తా ఉన్నాము, ఇది పర్సనల్ హరస్కోప్ కాదు. ఈ కన్యారాశి వాళ్ళకి దశలుగా మారేటువంటి అదృష్టము దసరా నుంచి మొదలవుతుంది. అందుకని ఇప్పుడు పోయిన నెలలో కన్యారాశి వాళ్ళకి దసరా నుంచి మొదలై ఉంటుంది. ఆల్రెడీ వాళ్ళకు ఉన్నటువంటి ప్రెడిక్షన్స్ ప్రకారంగా వాళ్ళ ఉన్నటువంటి పర్సనల్ హరస్కోప్లో గ్రహరీత్యా కూడా ఎట్లా వాళ్ళ దశలు అంతర్ దశరీత్యా కూడా అటు ఇటు చేంజ్ అయినప్పటికి కూడాను వాళ్ళకి ఏదైతే ముందుకి సాగాలి అని ఉందో అది కన్యారాశి వాళ్ళని ఈ యొక్క సంవత్సరం చూసుకున్నట్టయితే 2024 చూసుకున్నట్టయితే కనుక మనము ఈ యొక్క దసరా నుంచి మొన్న అక్టోబర్ మాసంలో అయిపోయినటువంటి దసరా నవరాత్రుల నుంచి కూడా వీళ్ళ హరోస్కోప్ పాజిటివ్గా ఉందని చెప్పుకోవచ్చు.
ఓకే
ఎంత పాజిటివ్ ఉంది అంటే అది పోయిన సంవత్సరంలో ఏదైతే ఉందో అది పీడిస్తూ ఉంటుంది. ఆ లాసు నష్టాలు ఇవన్నీ కూడా వాళ్ళని పీడిస్తూ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మాట పడే తత్వం, ఎదుటి వాళ్ళకి వీళ్ళ తప్పు లేకపోయినా కూడా మాట పడతారు. ఇవన్నీ కూడా ఈ సంవత్సరం పొడుగుతా వచ్చి ఉంటాయి వీళ్ళకి. అందులో ఈ మొన్న పోయినటువంటి దసరా నుంచి కూడాను వీళ్ళకి మంచి అనుకూలత, ఎవరైతే మాట వీళ్ళని అంటారో వీళ్ళని ఒక స్థాయిలో చూడటం, అదే అనవసరంగా మనం అన్నామే అని వాళ్ళు బాధపడటం, అది ఆ విషయం కన్యారాశి వాళ్ళకి తెలియటము, మనల్ని అన్ని కూడా వాళ్ళు బాధపడుతున్నారని వీళ్ళు వాళ్ళని క్షేమగుణంతో వదిలేయటము, అలానే ఏదైనా నష్టపోయి ఉంటే గనక ఇప్పటి నుంచి ఆ నష్టాలని మనము అధిగమించేసి లాభాలు పొందగలుగుతాము, మనం ఇంకొక అడుగు ముందుకు వేయగలుగుతాము అనే నమ్మకం కన్యారాశి వాళ్ళకు వస్తుంది. అలానే ఇంకొకళ్ళని కూడా మనం ఆసరా చూపించగలుగుతాము, వేరే ఏ రాశి వాళ్ళకైనా మనము అవకాశాలు ఇప్పించగలుగుతాము అని ఒక కన్యారాశి వాళ్ళకి మంచి నమ్మకం కలుగుతుంది. అది అంతా కూడా ఎప్పుడు జరుగుతుందంటే ఈ నవంబర్ మాసంలో జరుగుతుంది. ఈ కార్తీక మాసం ఎంటర్ అయిన రోజు నుంచి కూడా ఇలాంటి ఫలితాలు అనేది వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకము, ఎదుటి వాళ్ళని కూడా నేను వాళ్ళకు ఒక దారి చూపించగలుగుతాను ఒక నమ్మకము, కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోయేసి అందరూ కూడా అన్యోన్యంగా ఉండేటువంటి ఫలితం కూడా ఈ యొక్క నవంబర్ మాసం కార్తీక మాసంలో మంచి ఫలితాలు కనిపిస్తూ ఉంది. అందులోనూ ఈ కన్యారాశి వాళ్ళకి కొంచెం భక్తి ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఎవరు ఎక్కడో తెలియని అమ్మవారికో, ఎవరో ఎక్కడో గుర్తింపు లేనిటువంటి దేవుళ్ళకు కూడా వీళ్ళు మొక్కేటువంటి అదృష్టం కనిపిస్తుంది అనమాట. ఎవరికి? ఈ కన్యారాశి వాళ్ళకి. అలాంటి పుణ్యఫలం కూడా ఈ మాసంలో అన్నీ ఒకేసారి వస్తాయి అనమాట. అంటే పంచపరమన్నాలన్నీ కూడా ఒకే కంచంలో పెట్టినట్టుగానే ఈ కన్యారాశి వాళ్ళకి బాగా కనిపిస్తుంది. కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళు ఈ యొక్క సదవకాశాన్ని ఎవ్వరు కూడా చేజార్చుకోకుండా, ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా, ఈ ఫలితాలు ఈ కన్యారాశిలో చాలా సంవత్సరాల తర్వాత వస్తున్నాయి కాబట్టి, అన్ని గ్రహాల అనుకూలత కన్యారాశిలో ఉంది కాబట్టి, అందులోనూ నవంబర్ మాసం కార్తీక మాసం కూడా ఎంటర్ అయింది కాబట్టి ఈ యొక్క మాలలు ఏమైనా ఉంటే కూడా ధరించుకొని వాళ్ళ ఒక దీక్షను కూడా తీసుకున్న పని అయితే కనుక వీళ్ళకి మంచి అత్యద్భుతమైన ఫలితం కూడా కన్యారాశి వాళ్ళకి ఇంకా బాగా కనిపిస్తుంది. కాబట్టి ఎవ్వరు కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, చేజార్చుకోవద్దు. ఇది కన్యారాశి వాళ్ళ యొక్క ప్రతిఫలం కూడా ఈ నవంబర్ నెలలో చాలా అంటే చాలా బాగుందని మనం చెప్పుకోవచ్చు అనమాట.
గురుగారు, అలాగే వీరికి వచ్చేసరికి వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది?
ఈ భార్యాభర్తల మధ్య ఉండేటువంటి వైవాహిక జీవితం వీళ్ళకి కొత్తగా ఏదైనా పెళ్లి సంబంధాలు కనుక చూసినట్టయితే కనుక అబ్బాయికి కానివ్వండి అమ్మాయికి కానివ్వండి, ఎంత ఏజ్ ఉన్నప్పటికీ సెకండ్ మ్యారేజెస్ కాని అన్నా, కొత్తగా ఏదైనా పెళ్లి సంబంధాలు చూడాలన్నా కూడా 21 సంవత్సరం దాటిన వాళ్ళకి ఎవరికైనా సరే 50 సంవత్సరాలు ఉన్నప్పటికీ సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఈ మాసంలో ప్రయత్నం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుందండి. వీళ్ళకి వచ్చేసి ఈస్ట్ వెస్ట్ ఈస్ట్ సైడ్ నుంచి వచ్చే మ్యాచెస్, వెస్ట్ సైడ్ నుంచి వచ్చే మ్యాచెస్ వీళ్ళకి కరెక్ట్గా సెట్ అవుతాయండి. వీళ్ళకి ఫ్రెండ్స్ ద్వారా వచ్చేటువంటి మ్యాచెస్ కానివ్వండి, రిలేషన్స్, అమ్మ తరపు నుంచి వచ్చేటువంటి రిలేషన్స్ తరపున వచ్చేటువంటి మ్యాచెస్ వీళ్ళకి సెట్ అయ్యేటువంటి అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఈ యొక్క అవకాశాన్ని మాత్రం ఎవ్వరూ చేదర్చుకోవద్దండి. ఆ మ్యాచ్, ఇన్ని సంబంధాలు చూసాము, మేము ఎన్నో చూసాము, ఇవన్నీ ఈ మాసంలో పనికిరావు. ఎన్ని సంబంధాలు చూసి మీరు అలసిపోయి ఉన్నా కూడా ఈ మాసంలో ప్రయత్నం చేస్తే, లేదా ఏదో మాసంలో కనుక పోయిన మాసాల్లో ప్రయత్నాలు చేసి సంబంధాలు ఏమైనా దగ్గర దాకా వచ్చేసి అవలా హోల్డ్ అయి ఉంటే కూడా ఈ మీరు కదిలించండి, ఈ మాసంలో మంచి ఫలితం అయితే ఉంటుందండి. అలానే వచ్చే అమ్మాయి వచ్చేసి చామంచాయతో ఉండేసి కొంచెం కూలమొహంగా ఉన్నటువంటి పర్సను, వచ్చేటువంటి కొంచెం బ్లాక్ కూడా ఉండేటువంటి పర్సన్ ఉంటుందండి. హైఫై ఎక్కువగా డబ్బు ఉన్న వాళ్ళు వచ్చేటువంటి అదృష్టం ఉన్నది. అందులోనూ మిడిల్ క్లాస్ కాకుండా అప్పర్ మిడిల్ నుంచి కొంచెం డబ్బున్న స్థాయి నుంచి డబ్బున్న వరకు వచ్చేటువంటి మ్యాచెస్ వీళ్ళకి కనిపిస్తూ ఉన్నాయండి. అలానే వాళ్ళు కూడా వచ్చేటువంటి వాళ్ళు కూడా అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, వాళ్ళు కూడా నలుగురికి సహాయం చేసేటువంటి గుణము, నలుగురికి మంచి చేసేటువంటి ఆలోచన, నలుగురికి ఉపాధి కల్పించేటువంటి జాబు పొజిషన్ కలగనటువంటి పర్సన్సే వీళ్ళ ఒక అదృష్టానికి వస్తారు. కాబట్టి అది ఈ మాసంలో పెళ్లి సంబంధాలు ఏమైనా వస్తే కూడా కుదిర్చుకొని పెళ్లి చేసుకుంటే కూడా మంచి ఫలితం పొందుతుందండి. అలానే లవ్ మ్యారేజ్ అయితే వీళ్ళకి అంతగా అనుకూలంగా లేవు ఈ మాసంలో. లవ్ కూడా సక్సెస్ అవ్వదు. కన్యారాశి వాళ్ళకి లవ్ కూడా అంత పెద్దగా సక్సెస్ అయినట్టు నేను చూడలేదు, నా ఒక ప్రెడిక్షన్ ప్రకారం అయితే నేను చూడలేదండి. వీళ్ళ ఒక గ్రహరీత్యా అయితే పెళ్లిళ్ళకైతే ఈ మాసంలో కుదిరే అదృష్టం ఉంది, బాగుంటుంది. అలానే వీళ్ళకి ఇంకోటి ప్రత్యేకత ఉందండి ఈ మాసంలో. అదేంటంటే ఇంట్లో అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెళ్ళు కావచ్చు, ఈ వీళ్ళిద్దరి మధ్యన కూడా విభేదాలు ఏమైనా ఉంటే కూడా ఆ తగాదాలే కానీ, విడిపోయి కానీ, లేకపోతే కుటుంబ కలహాలు ఏమైనా ఉండా, ఆస్తి విషయాలు ఏమైనా కలహాలు ఉన్నా, ఏదైనా చిన్నపాటి గొడవలు ఉన్నా కూడా దగ్గర అయ్యి ఎవరి తప్పులు ఉన్నా కూడా తలదించుకొని దగ్గర అయితే కూడా వాళ్ళ నుంచి వీళ్ళకి హెల్ప్ వస్తుంది, వాళ్ళ నుంచి వీళ్ళకి మంచి ప్రేమ అనురాగాలు కూడా వీళ్ళకి వస్తాయండి. ఈ కన్యారాశి వాళ్ళు ఒక అడుగు ముందుకు వేసి తల ఉంచుకొని మన సోదరి భావనతో ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే వీళ్ళు గనక క్షమాపణ చెప్పే విధంగా ఉంటే వీళ్ళు వాళ్ళ దగ్గర అద్భుతమైన స్థాయిలో ఉంటారు. అంటే వాళ్ళ మనసులో వీళ్ళు తగ్గిపోరు, వీళ్ళు వాళ్ళ మనసులో మంచి ఉన్నతమైన స్థానాన్ని ఉంచుకుంటారనమాట. అందుకని వీళ్ళు ఒక అడుగు తగ్గినా సరే వాళ్ళకి క్షమాపణలు అడిగేసి కనుక దగ్గర చేసుకుంటే కనుక సోదరి భావనలో కూడా ఈ మాసంలో వీళ్ళకి మంచి కలిసి వస్తుందండి. సోదరి వాళ్ళకి ఎవరికైనా జాబు పరంగా ఏదైనా లేకుండా ఉండి మీరేదైనా బాధపడుతుంటే కూడా వాళ్ళకు కూడా మంచి జాబులు వచ్చేటువంటి అదృష్టం ఉంటుందన్నమాట. అంటే ఒక ఇంట్లో కన్యారాశి వాళ్ళు ఒకళ్ళు ఉన్నా కూడా ఈ మాసంలో వాళ్ళు ఒక ఎట్లా అంటే ఒక ఆధ్యాత్మికమైనటువంటి వ్యక్తి అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ చేతి నుంచి ఏదైనా భోని చేసినా, వాళ్ళ చేతి నుంచి ఏదైనా మంచి చేసినా కూడా ఎదుటి వాళ్ళందరూ కూడా మంచి జరుగుతుందండి. కన్యారాశి వాళ్ళకి స్వతహాగా ఉన్నటువంటి గుణం ఏంటంటే వాళ్ళకి లేకపోయినా సరే ఎదుటి వాళ్ళకి ఉపాధి చూపించేటువంటి ఆ తెలివితేటలు కానీ నైపుణ్యం కానీ కన్యారాశి వాళ్ళకు ఉంటుంది. అందుకని ఆ కొంత కూడా ఈ మాసంలో ఎక్కువ కనిపిస్తూ ఉంది కన్యారాశి వాళ్ళకి. అందుకని ఈ సదవకాశాన్ని మాత్రం ఎవరు చేజార్చుకోకుండా కన్యారాశి వాళ్ళు ఒక సెకండ్ కూడా ఖాళీగా ఉండకుండా, ఆలోచన లేకుండా మీరు అనుకున్నటువంటి ఆలోచనని ఆచరణలో పెట్టండి. అందరూ మీకు హెల్ప్ చేస్తారు. అందులోనూ కొత్త వ్యాపారాలు చేయాలనుకున్న వాళ్ళకి కన్యారాశి వాళ్ళకి ఈ మాసంలో 100% కూడా చేసుకునే ప్రయత్నం చేయండి. జాబులకు ఏదైనా కొత్తగా ప్రయత్నం చేయాలనుకుంటే మీరు అనుకున్నటువంటి ఫీల్డ్లో జాబులు కూడా బాగుంటాయండి. కన్యారాశి వాళ్ళు ఎలాంటి భయపడి బాధపడేటువంటి అవసరం లేదు. వీళ్ళకి ఇంకా బూస్టింగ్ కావాలనుకుంటే మనం ఇచ్చేటువంటి ప్రెడిక్షన్స్ ఎలా ఉన్నాయి కాబట్టి అవి చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు ఉండేటువంటి అదృష్టం ఉంటుందన్నమాట. అందులోనూ కన్యారాశి వాళ్ళకి అనుకోనటువంటి ఆస్తి కూడా వచ్చేటట్టు ఉందండి.
ప్రయాణాల పరిస్థితి ఏంటి గురుగారు, ఎట్లా ఉన్నారు?
ఆ ప్రయాణాలు వచ్చేసి కన్యారాశి వాళ్ళకి ప్రయాణాలు కొంతమేర బాగుంటాయని చెప్పుకోవచ్చు. కానీ ఏంటంటే విఘ్నాలు ఉండేటువంటి అవకాశం ఉంది. అంటే ఒక ప్రయత్నం కోసమో ఒక అవకాశం కోసమో ఒక ఊరికి వెళ్తే అక్కడ వాళ్ళు అనుకున్నది కాకుండా వేరే దగ్గర చేయాల్సి వస్తుంది అనమాట. ఇదొక్కటి కొంచెం ఏదో జరగట్లేదు మనకి, మళ్ళీ నిస్సహాయ పడకుండా కనుక ఓపికతో ముందుకు అడుగు వేస్తే ప్రయాణాల్లో కూడా కొంతమేర బాగుందని మనం చెప్పుకోవచ్చు అండి. ఎక్కువగా ప్రయాణాలు చేయకపోవడమే కొంతమేర మంచిదని కూడా చెప్పుకోవచ్చు ఈ కన్యారాశి వాళ్ళకి. అందులోనూ మనం అనుకున్నట్టుగాను ఈ ప్రెడిక్షన్స్ తీసుకుంటే కూడా మంచి అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. ఇంకోటి మనం ఇంకోటి ఏదో అనుకుంటున్నాము, హెల్త్ ఇష్యూస్, భూములు, స్థలాలు. ఈ స్థలాలకు సంబంధించి కూడా కన్యారాశి వాళ్ళకి స్థలాలు అనుకోని అటువంటి ఆస్తులు పూర్వీకుల నుంచి కావచ్చండి, వచ్చేటువంటి అమ్మాయి నుంచో అబ్బాయి నుంచో ఆస్తులు కావచ్చండి, ఎక్కడో ఎప్పుడో ఏదో వదిలేసినటువంటి ఆ తాతల ఆస్తులు కావచ్చండి. ఈ కన్యారాశి వాళ్ళకి ఈ మాసంలో అనుకోకుండా అలాంటి ఆస్తి కూడా వచ్చేటువంటి అదృష్టం కొంతమందిలోనూ కనిపిస్తుంది కన్యారాశి వాళ్ళకి. ఇది కూడా అదృష్టంలానే భావించాలి, వదులుకోవద్దు. ఆ ఆస్తి మనకెందుకులే, అది మనకు అవసరం లేదే, ఏదైనా ట్రస్ట్కి ఇద్దాంలే అనుకునేది, నువ్వు తీసుకో. ఆ కన్యారాశి వాళ్ళ ఆస్తిని తీసుకొని నువ్వేం చేయాలనుకుంటే వచ్చేయి, మనకు వచ్చేది చేజార్చుకోవద్దు. అది ఈ మాసంలో కన్యారాశి వాళ్ళకి మనం చెప్పాలనుకుంది.
ఇంకా వీళ్ళు మంచి ఫలితాలు పొందడానికి గురుగారు ఈ మాసంలో కన్యారాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు?
ఈ కన్యారాశి వాళ్ళకి ఆ మామూలుగా స్వతహాగా అదృష్టం అనేది చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత అని చెప్పుకోవచ్చు. ఈ చాలా సంవత్సరాల తర్వాత కన్యారాశి వాళ్ళకి మంచి ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఇంకో వీళ్ళు బాగుపడితే ఇంకా నలుగురు కూడా బాగుపడేటువంటి అదృష్టం ఉంది కాబట్టి వీళ్ళు కూడా దాని దగ్గర ధీటుగా పరిహారాలు కూడా చేస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి వీళ్ళు కనుక ఆ శివాలయంలో ప్రతి నిత్యం కూడా శివాలయంలో ఈవినింగ్ టైం ఏదైతే సాయంత్రం సాయం సంధి వేళలో శివాలయంలో తెల్ల పూలతో కనుక పూజ చేసినట్టయితే గనక, లేదా బిళ్ళ వృక్షం ఉంటుంది కదా, బిళ్ళ వృక్షంతో కనుక అభిషేకం చేసినట్టయితే గనక, ఏదైనా అక్కడ ఉన్నటువంటి గణపతి గనక వీళ్ళు శివాలయంలో ఉండేటువంటి గణపతికి, అలా విడిగా కూడా గణపతి ఉంటారు, అలా కాకుండా శివాలయాల్లో ఉండేటువంటి గణపతి గనక వీళ్ళు గరిక బెల్లము నైవేద్యంగా పెట్టేసి వీళ్ళు అభిషేకానికి చేయగలిగితే గనక, నవగ్రహాల్లో శనిగ్రహానికి కనుక నువ్వులతో అభిషేకం చేయగలిగితే గనక వీళ్ళకి అత్యద్భుతమైన ఫలితాలు అనేది ఈ మాసం మొత్తం కూడా కనిపిస్తూ ఉన్నాయండి. అలానే వీళ్ళు దైవారాధనతో పాటు ఏదైనా విష్ణు ఆలయాల్లో నమస్కారం చేసుకున్నా, కొబ్బరికాయ నైవేద్యంగా ఇచ్చినా కూడా వీళ్ళకి మంచి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అలానే వీళ్ళు ఎల్లో కలర్ పువ్వులు కానివ్వండి, ఎల్లో కలర్ ఫ్రూట్ కానివ్వండి, ఎవరికైనా నలుగురికి దానం ఇవ్వడం ద్వారా ఏదైనా తినేటువంటి అన్నం కానివ్వండి, curd rice, sambar rice, jeera rice కానివ్వండి, ఇలాంటి ఏదైనా కూడా నలుగురికి దానం చేయడం ద్వారా కూడా వీళ్ళకి ఈ దానం ద్వారా కూడా మంచి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయండి. ఏదైనా బ్రాహ్మణుడికి ఒక కిలో పావు గోధుమలు కనుక దానం ఇస్తే ఇంకా మంచి ఫలితం ఉండిద్దండి. అలా ఇవ్వలేని పక్షంలో గోధుమ రవ్వ బెల్లం వేసి వండేసి అది కనుక ఒక నలుగురికి నా పెట్టినట్టయితే, ఎవరైనా బయట ఉంటారు కదండి పేదవాళ్ళు, వాళ్ళకి పెట్టినట్టయితే మరీ అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయండి. ఇవన్నీ కూడా మేము చేయలేము అనుకుంటే మనం ప్రయాణం చేసేటప్పుడు కానివ్వండి, ఖాళీగా కూర్చున్నప్పుడు కానివ్వండి, పడుకునేటప్పుడు కానివ్వండి, ఏదో ఒక సమయంలో కనుక నేను పురాణాల నుంచి, మన ఇతిహాసాల నుంచి, మన వేదాల నుంచి తీసినటువంటి కొన్ని నెంబర్స్ ఉంటాయండి. ఈ నెంబర్స్ చదవడంలో కూడా మనకి ముక్కోటి దేవతలు కూడా ఈ యొక్క నెంబర్స్లోనూ ఈ యొక్క శ్లోకాలకు చదివినటువంటి పుణ్యం వస్తుంది. నేను చెప్పేటువంటి నెంబర్ని పఠించేసి కూడా వీళ్ళు మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉన్నది. దాంట్లో మనం వీళ్ళకి ఇచ్చేటువంటి ప్రెడిక్షన్ నెంబర్ ఏంటంటే 55998. ఈ 55998 ఈ యొక్క 5 నెంబర్స్ ఏదైతే ఉందో వీళ్ళు 555 అంటే 555 సార్లు కనుక ప్రతి నిత్యం కూడా వీళ్ళు చేతిలో వాటర్ కానివ్వండి, లేదా టీ కానివ్వండి, లేదా ఏదైనా ఎల్లో కలర్ ఫ్రూట్ కానివ్వండి పెట్టుకో, సోంపైనా పర్వాలేదు. వీళ్ళు కనుక బఠానీలు ఉంటాయి కదండి, మనకి కిరాణా షాప్లో బఠానీలు దొరుకుతాయి. బఠానీలు అంటే మనము పానీపూరిలో వాడే కాకుండా విడిగా తినేటువంటి బఠానీలు ఉంటాయి. వాటి మీద ఎర్రగా ఎల్లో కలరుగా తోలు ఉంటుంది. ఈ బఠానీలు మనం విడిగా తింటాము, గట్టిగా ఉంటాయి కొంత. ఈ బఠానీలు తీసుకొని కనుక ఈ మాసంలో వీళ్ళు ఈ యొక్క నెంబర్ని పెటిషన్, ఈ యొక్క నెంబర్ని పఠించి కనుక ఈ నలుగురికి ఇంట్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, బయట వాళ్ళకి కావచ్చు, లేదా మనము తిన్నా కూడా ఈ బఠానీలు తినడం ద్వారా ఈ నెంబర్ చేపించేసి బఠానీలు కానివ్వండి, ఈ వాటర్ కానీ సేవించితే కూడా ఇంట్లో ఉన్నటువంటి హెల్త్ ఇష్యూస్ పోతాయి. వాస్తుపరంగా ఏమైనా లోపాలు ఉంటే కూడా ఈ నీటిని చల్లడం ద్వారా ఈ వాస్తులో ఉన్నటువంటి లోపాలు మనిషి మీద పడకుండా మనకున్నటువంటి ఆ ఒక పాజిటివ్నెస్ని తగ్గకుండా చేస్తుందండి ఈ వాటర్ ఇంట్లో చల్లితే. ఈ యొక్క నెంబర్ని పఠించేసి ప్రతి ఒక్కరు కూడా ఆచరిస్తే ఈ నెంబర్ తీసుకొని వాళ్ళకి ఇంకేదైనా బయట ఏదైనా మాట అనిపించుకున్నా, ఆ నలుగురు మన వైపున రావాలనుకున్నా ఆ అట్రాక్షన్ ఉంటుంది అనమాట. ఆ వాటర్ని కనుక మనం ఆ నెంబర్ని చెప్పేసి ఆ వాటర్ని ఫేస్ వాష్ చేసుకున్నా, కొంత తాగి ఎదుటి వాళ్ళకి ఎవరికి ఇచ్చినా కూడా వాళ్ళు మన వైపు ఉంటారు. మనం అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తవుతాయి అన్నమాట. ఈ యొక్క ప్రెడిక్షన్స్ చేసుకుంటే వీళ్ళకి నవంబర్ మాసం మొత్తం కన్యారాశి వాళ్ళకి అత్యద్భుతంగా ఉంటారని నేను ఆశిస్తున్నాను. మీరు కూడా ప్రయత్నం అయితే చేయండి.
నవంబర్ నెలలో కన్యారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.